Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఓకేనా? సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe my channel. ఓకేనా? సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా చాలా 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 తక్కువ. ఓకేనా? సో అందరినీ దృష్టిలో పెట్టుకొని నేను అమౌంట్ అనేది పెట్టడం జరిగింది. సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. సో ఏ విధంగా చేయాలి, ఒక మేనిఫెస్టేషన్ అయినా రీయూనియన్ రెమెడీస్ అయినా ఏ విధంగా చేయాలనేది మీకు ఏదైనా డౌట్ ఉంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా? సో మొన్న రీసెంట్గా కూడా ఒక త్రీ డే ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ కూడా ఇద్దరు కామెంట్లు పెట్టారు, మాకు రీయూనియన్ అయ్యింది అయ్యిందని చెప్పేసి. కంగ్రాట్స్ అండి. సరే అండి. ఇంకా ఎవరికైనా సరే ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, కెరియర్కి సంబంధించి, ఎడ్యుకేషన్ సంబంధించి, job or career or business, so marital లైఫ్లో ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా దానికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. నెగిటివ్ ఎనర్జీ చాలామందిని వేధించే సమస్య నెగిటివ్ ఎనర్జీ. వాళ్ళ ఇంట్లో అయినా సరే, ఓకేనా, వాళ్ళ ఇంట్లో అయినా సరే, వాళ్ళు పనిచేసే వర్క్ ఎన్విరాన్మెంట్లో అయినా సరే నెగిటివ్ ఎనర్జీ గురించి చాలా బాధపడుతుంటారు. దానికి సంబంధించి ఒక అద్భుతమైన పరిహారం ఎవరికైనా కావాలి, నెగిటివ్ ఎనర్జీ మొత్తం వెళ్ళిపోవాలి అనేటటువంటి వాళ్ళు ఎవరైతే ఒక మంచి పరిహారం కావాలి అనుకునే వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వండి, నేను పరిహారం ఇస్తాను. ఓకేనా? ఓకే. సో అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే ఉద్యోగానికి సంబంధించి కానీ, వివాహానికి సంబంధించి కానీ, వ్యాపారానికి సంబంధించి కానీ ఏదైనా సమస్యలు ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి, మంచి పరిహారాలు ఇస్తుంటాను. ఓకేనా? ఓకే. సో ఈరోజు నేను ఈరోజు తిథి వారము నక్షత్రం ప్రకారం అయితే ఈరోజు మంగళవారం. అందరూ కూడా హనుమాన్ చాలీసా చదువుకోండి మంచిగా. ఓకేనా? ఆంజనేయ స్వామిని దర్శించుకోండి. ఓకేనా? ఇంకా వీలైతే రావి చెట్టు ఆకులు ఉంటాయి కదా, ఈ రావి చెట్టు ఆకులు ఒక పదకొండు తీసుకొని దాన్ని దాని మీద ఆకులను శుభ్రంగా కడిగేసి సింధూరంతో రామ రామ అని రాసి ఆంజనేయ స్వామి దగ్గర ఒక దండలాగా చేర్చి ఆంజనేయ స్వామి మెడలో వేయండి. ఈరోజు ఖచ్చితంగా శుభ ఫలితాలు ఉంటాయి. ఓకేనా? సో ఈరోజు తిథి వారము నక్షత్రం ప్రకారం ఇంకా ఇంకా ఏంటంటే ఈరోజు శుభ సమయం వచ్చేసి తెల్లవారుజామున రెండింటి నుంచి ఉదయం ఐదింటి వరకు మాత్రమే ఉంది. తర్వాత మనకు మంచి కాలం అనేది లేదు. సో ఈరోజు దాదాపు ఏదే ఏదైనా పనులు నెరవేర్చుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఈరోజు కొంచెం దూరంగానే ఉండండి. ఈరోజు అనుకున్నట్టుగా లేదు సమయము. మనకు అమృ అమృత గడియలు ఏదైతే ఉన్నాయో, మంచి శుభ సమయం ఏదైతే ఉందో అది కరెక్ట్గా లేదు ఈరోజు. సో ఈరోజు మనం అనుకున్న పనులు కొన్ని నెరవేరకపోవచ్చు. ఓకేనా? ఓకే. సో మరి ఈరోజు ఒక జనరల్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను, ఒక collective love reading, timeless love reading. ఎవరైనా చూడొచ్చు ఈ వీడియో. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. No contact, separation, long distance, wife and husband, kids, lovers ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. ఓకేనా? సో మరి మీ పార్ట్నర్కి మీ మీద అసలు ప్రేమ ఉందా లేదా, మీ పార్ట్నర్కి మీ మీద ఒక లోతైన ప్రేమ ఉందా లేదా అది తెలుసుకుందాం మనం. ఓకేనా? సో అందరూ కూడా యథావిధిగా మీ పార్ట్నర్ నేమ్ కార్డ్స్ ఎగురుతున్నాయి, డెవిల్ కార్డ్. ఓకే. సో మరి మీ పార్ట్నర్ మీ మీద ఒక లోతైన ప్రేమ, ఒక లోతైనటువంటి భావాలు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. సరేనా? సో అందరూ మీ partner name, date of birth తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ ఇమాజిన్ చేసుకోండి. Four of swords, super, two of cups, queen of swords, okay, the world card, pentacles and eight of swords, six of cups. Okay. So cups వచ్చేసి టూ వచ్చాయి, రెండు స్టక్ ఎనర్జీ కార్డ్స్ వచ్చాయి, ఫినాన్షియల్ లాస్. సో మీ పార్ట్నర్ ఏంటంటే ఎమోషనల్ పర్సనే, మీరు కూడా చాలా ఎమోషనల్ పర్సన్ ఇక్కడ, కానీ ఎవరు కూడా బయటకు ఎక్స్ప్రెస్ చేయరు. సరే అండి. సో ఇద్దరు ఎమోషనల్ పర్సనే, కానీ బయటకు ఎక్స్ప్రెస్ చేసే పర్సన్స్ కాదు ఇద్దరు కూడా. ఇక్కడ కనిపిస్తుంది క్లియర్గా. సో ఇక్కడ ఏంటంటే ఒక క్లారిటీ అనేది లేదు. ఒక క్లారిటీ తెచ్చుకోవాలి, ఒక యాక్షన్ తీసుకోవాలి, ఒక క్లారిటీ తీసుకోవాలనుకుంటున్నారు. తన ఒక యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఇంకా దేవుడికి ప్రే, డివైన్ని ప్రే చేయడము, గుళ్ళకు వెళ్ళడము, డివైన్ ప్రే చేస్తున్నారు. యాక్షన్ మోడ్లో కూడా డివైన్ ప్రే చేస్తున్నారు, యాక్షన్ మోడ్లో కూడా ఉంటున్నారు. ఒక సరైన ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తున్నారు అనమాట. అంటే ఒక క్లారిటీ తీసుకోవాలనుకుంటున్నారు, ఒక యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. తను ఏదో తన ఫీలింగ్స్ని ఒక యాక్షన్ తీసుకొని చెప్పాలనుకుంటున్నారు. ఆల్రెడీ తను ఈ టైంలో ఆల్రెడీ ఇప్పుడు తను ఈ టైంలో మీకు మెసేజ్ పెడితే మీ రియాక్షన్ ఎలా ఉంటుందో అని చెప్పేసి వీళ్ళు మళ్ళీ హట్ అవ్వాల్సి ఉంటుంది. అందుకని తను మెసేజ్ గారు కాల్ చేయట్లేదు. ఓకేనా? అంటే తను ఈ టైంలో మీకు మెసేజ్ పెడితే మీ రియాక్షన్ ఎలా ఉంటుందో, మళ్ళీ హట్ అవ్వాల్సి ఉంటుంది, అందుకని తను మెసేజ్ గారు కాల్ చేయట్లేదు అని చెప్తున్నారు. అంటే మీ యాక్షన్ ఏమవుతుందో, మీ మీ రిప్లై ఎలా ఉంటుందో అని తను మెసేజ్ పెట్టట్లేదంట. మీ నుంచి తను రిప్లై రాకపోయినా తట్టుకో తను తట్టుకోలేరు. సో అందుకని ఆగారు, ఒక క్లారిటీ వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకోవాలని. సో మీ పార్ట్నర్ అయితే కొంచెం ఇక్కడ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. నెంబర్ ఫోర్ కనిపిస్తుంది. లెటర్స్ పరంగా చూసుకుంటే M letter, N letter, I letter, A letter, L letter కనిపిస్తున్నాయి. Two of cups emotional card. So అంటే నేను మీకు చెప్పినా చెప్పకపోయినా నా మనసులో ఏముందో నీకు తెలుసు. Super unconditional love. So past life connection కూడా కనబడుతుంది. నేను నీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిన తర్వాత మూవ్ ఆన్ అయినా దేనికోసం మూవ్ ఆన్ అయినా సరే నీ ఆలోచన నుంచి బయటికి రాలేకపోతున్నాను. Because of soulmate connection, past life connection అనేది తను ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. ముందు తె ముందు తెలియదేమో మీ నుంచి మూవ్ ఆన్ అయిన తర్వాత ఇప్పుడు తెలుసుకుంటున్నారు. అంటే మీ ఆలోచన నుంచి బయటికి రాలేకపోతున్నారు. మీ పర్సన్ నిజంగా చాలా మొండి వ్యక్తి, చాలా స్టబర్న్ పర్సన్. ఈ పర్సన్ ఆల్రెడీ అన్మ్యారీడ్ అయి ఉండొచ్చు, మ్యారీడ్ అయి ఉండొచ్చు. అన్మ్యారీడ్ అయినా తన ఫ్యామిలీ కోసం మూవ్ మూవ్ అయ్యారు మీ నుంచి పాస్ట్లో. అది మీకు చెప్పినా చెప్పకపోయినా నా మనసులో ఏముంది నీకు తెలుసు అని చెప్తున్నారు ఇక్కడ. Very good. ఒక ప్రాక్టికల్ పర్సన్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో చూడండి, మిథున తుల కుంభరాశి వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఈరోజు. సో నీకు ఎంత ప్రేమ ఉందో మీ పర్సన్కి కూడా అంతే ప్రేమ ఉంది అనేది కనబడుతుంది. సో లైక్ చేసి క్లెయిమ్ చేసుకోండి డెఫినెట్గా, ఓకేనా. సో మీ పర్సన్కి ఎంత ప్రేమ ఉందో మీకు కూడా అంతే ప్రేమ కనబడుతుంది ఇక్కడ. సో చాలా మిస్ అవుతున్నారు మీ పర్సన్. మీరు చాలా ఇంటిటివ్ పర్సన్ అని కనబడుతుంది. అంటే మీ ఇద్దరి మధ్య రిలే రిలేషన్ బ్రేకప్ అయినా అది three weeks or three months అవుతుంది. Three to five months or two to six years అవుతుంది. సో ఎందుకు తను మీ లైఫ్లో నుంచి పక్కకు వెళ్ళిపోయారు, మీ పైన ప్రేమ ఉన్నా కూడా అనేది సిచ్యువేషన్ ఏంటి అనేది మీకు తెలుసంట. సో అదేంటో చూడండి. అంటే ఇక్కడ మీ పార్ట్నర్ ఏమంటున్నారు అంటే నేను మీకు ముఖ్యం కాదా అనేటటువంటి ఒక ఆలోచనలో ఉన్నారు. అంటే మీ యాక్షన్ని గమనిస్తున్నారు వీళ్ళు. మీరు ఇంట్రెస్ట్ లేనట్టుగా ఉంటున్నారు, మీరు కోపంగా ఉన్నారు, దానికోసం మీరు తనకి బుద్ధి రావాలని, తన తప్పు తెలుసుకోవాలని ఉన్నారు మీరు. సో మీరు ఏమి యాక్షన్ తీసుకోవట్లేదు, ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. ఒక అంటే సాలిడ్, మీరు ఏమీ రెస్పాండ్ అవ్వట్లేదు, మీరు కోపాన్ని ప్రదర్శిస్తున్నారు. బట్ ఈ పర్సన్కి తెలుసు మీకు కూడా తన మీద ప్రేమ ఉంది. తను ఇప్పుడు మెసేజ్ ఆర్ కాల్ చేసినా మీకు ఏ విధంగా రెస్పాండ్ అవుతారు, ఏ విధంగా రియాక్ట్ అవుతారు అనేది తన భయం. ఇది ఒక రీజన్ వల్ల తను మీకు మెసేజ్ ఆర్ కాల్ చేయలేదు. బట్ తనకు మీ మీద ప్రేమ ఉంది, ఓకేనా. సో ఎమోషన్స్తో ఫీల్ అవుతున్నారు, కానీ మీ మనసు కూడా తెలుసు తనకు మీ మీద ప్రేమ ఉందా లేదా, తను ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది అనేది మీ మనసుకు తెలుసు. మీరు ఎమోషనల్ అండ్ ఈ పర్సన్ కూడా చాలా ఎమోషనల్, చెప్పానా, ఇద్దరు ఎమోషనల్ పర్సన్స్ ఇక్కడ.
చూడండి, అంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలని ఆలోచిస్తున్నారు ఇక్కడ వీళ్ళు. కానీ ఇక్కడ మీ నెంబర్ టైప్ చేయడము, ఓకేనా, ఫోన్ తీసుకోవడం, మీ నెంబర్ టైప్ చేయడము, మళ్ళీ హోల్డ్ బ్యాక్ చేసుకోవడం, వద్దులే మళ్ళీ ఇప్పుడు మీకు కాల్ చేస్తే మీరు ఒకవేళ రెస్పాన్స్ రెస్పాండ్ అవ్వకపోతే మళ్ళీ హర్ట్ అవ్వాల్సి వస్తుందని తనే ఆ ఇమాజినేషన్లో ఉండిపోవడం. సో తను మీ నుంచి ఒక సిగ్నల్ కోసం, సైన్ కోసం, మీ నుంచి ఒక వెయిటింగ్ అనమాట. ఇంకా కూడా మీరు ఎఫర్ట్ పెట్టాలి. ఇక్కడ ఎలా ఉందంటే మీరు తన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నా తను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇట్లా ఉందన్నమాట. సో తను ఏంటంటే మీరు ఎనర్జీస్ ఇవ్వకపోతుంటే, మీరు ఇంట్రెస్ట్ చూపించకపోతుంటే నేను మీకు ఇంపార్టెంట్ కాదా అని చెప్పేసి ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో ఎందుకంటే మీ నుంచి ఎట్లాంటి మీరు ఇంట్రెస్ట్ లేనట్టుగా మీ ఎనర్జీస్ అందట్లేదు కదా, అందుకనే మీకు రిలేషన్షిప్లో ఇంట్రెస్ట్ ఉందా లేదా అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఎందుకో మీరు తనని దూరం పెడుతున్నారు, దానివల్ల తను ఫియర్ఫుల్ ఎనర్జీస్లో కనబడుతున్నారు. అందుకని తను మెసేజ్ ఆర్ కాల్ చేయట్లేదు. సో మీరు కూల్ అయిన తర్వాత తను కాల్ ఆర్ మెసేజ్ చేద్దాం అనుకుంటున్నారు డెఫినెట్గా. ఈ రిలేషన్లో మీరే కాదు తను కూడా చాలా టైం అండ్ ఎనర్జీ ఇన్వెస్ట్ చేశారు. సో అందుకనే నేను మీకు ఇంపార్టెంట్ కాదా అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి ఒకప్పుడు మీతో మీరు చాలా ప్లెజరబుల్గా, ఎంజాయబుల్గా, మీకు మీరు లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్న పర్సన్ మీరు. ఏ ఇబ్బంది లేకుండా, ఏ ఆలోచన లేకుండా, ఏ టెన్షన్ లేకుండా సెల్ఫ్ లవ్ చేసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేసే లైఫ్ మీద అలాంటి పర్సన్, ఇండివిజువల్ మెంటాలిటీ, ఇండివిజువాలిటీలో ఉన్న పర్సన్ మీరు. ఇలాంటి మిమ్మల్ని చూసి ఈ పర్సన్ చాలా నేర్చుకున్నారు అనేది కనబడుతుంది. మీరు తన లైఫ్లో మిమ్మల్ని కలిసిన తర్వాత ఈ person life full of change అయిపోయిందమ్మా. తను చూసే విధానం చేంజ్ అయిపోయింది, తనకు ఆలోచించే విధానం చేంజ్ అయిపోయింది. ఎలా సెల్ఫ్ లవ్ చేసుకోవాలి, ఎలా మనీ ఎర్న్ చేసుకోవాలి, ఎలా ఫ్యూచర్ కోసం ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఎలా కష్టపడి సంపాదించాలని అనుభవించాలి, ఇవన్నీ మీ నుంచి చాలా నేర్చుకున్నారు ఈ పర్సన్ మీ నుంచి అని చెప్తున్నారు ఇక్కడ. సో ఇప్పుడు చాలా లాస్ ఫీల్ అవుతున్నారు వీళ్ళు, ఎమోషనల్గా చాలా లాస్ ఫీల్ అవుతున్నారు, ఒంటరిగా లోన్లీగా ఉండి ఆలోచిస్తున్నారు ఇక్కడ డెఫినెట్గా. సో వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు ఇక్కడ. సో అంటే ఎందుకు నా విషయంలో ఇలా చేశారని అడుగుతున్నారు వీళ్ళు. ఓకేనా, ఎందుకు నా విషయంలో మీరు ఇలా చేస్తున్నారు, ఇలా చేశారని అడుగుతున్నారు. చూడండి, మీరు తనతో రూడ్గా మాట్లాడారు. చూడండి, స్టక్ ఎనర్జీ. సో ఎక్కువగా మిథున, తుల, కుంభరాశి వాళ్ళే ఉన్నారు. మీరు తనతో రూడ్గా మాట్లాడారు, మీరు మాట్లాడింది వాస్తవమే కావచ్చు, బట్ మీరు చాలా హార్ష్గా తనతో గొడవ పడ్డారని కనబడుతుంది లాస్ట్లో. సో ఎందుకు చేశావు, సో ఈగో క్లాషెస్ కూడా అయినాయి మీ ఇద్దరి మధ్యలో, మాట మాట పెరిగింది డెఫినెట్గా. ఓకేనా, సో చూడండి, మీ ఇద్దరి మధ్య ఈగో క్లాషెస్ కూడా అయినాయి, చాలా స్టక్ అయిపోయారు మీరైతే, చాలా చాలా డిప్రెషన్లో ఉన్నారు. సో మీ ఇద్దరి మధ్య ఈగో క్లాషెస్ కూడా అయినాయి, మాట మాట పెరిగి మీ ఇద్దరి మధ్య పెరిగాయి. మీ ఇద్దరి మధ్య నేను ఏంటి అనేది చూపించారు, మీకు మీరు స్టాండ్ తీసుకొని రూడ్గా బిహేవ్ చేశారు అనేది కనబడుతుంది, రూడ్గా ట్రీట్ చేశారు. ఎందుకంటే మీ మాటల్లో మీ మాటల్లోనూ మీరు చెప్పింది వాస్తవమే, ముక్కుసూటిగా మాట్లాడారు. కానీ అని ఆ నిజాలు ఎప్పటికీ ఎదుటి వాళ్ళకి ఇష్టం ఉండవు కదా. నిజం మాట్లాడితే, ఏది ముక్కుసూటిగా స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడితే ఎవరికి ఇష్టం ఉండదు కదా. సో అట్లాంటి ఎనర్జీ ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఇక్కడ మీ పార్ట్నర్కి తెలుసు ఈరోజు తను ఆ పొజిషన్లో ఉన్నారంటే కారణం మీరే. మీరు తన బిహేవియర్ మార్చుకోమని చెప్పారు, ఫైనాన్స్ విషయంలో గ్రో అవ్వమని కోరుకుంటున్నారు, తనను ఒక మంచి దారిలో పెట్టమని కష్టపడ్ కోపడ్డారు. ఇవన్నీ ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి. ఈ నో కాంటాక్ట్ సపరేషన్ తర్వాత మీరు ఏదైతే కోరుకున్నారో తను అలా మారారు. ఒకవేళ మీతో రిలేషన్లో ఉన్నప్పుడు తనకు జాబ్ లేదు, కెరియర్ లేదు, ఒక ఫ్యూచర్ గోల్స్ లేవు, ఒక బాధ్యత లేదు, ఒక బ్యాడ్ ఫ్రెండ్ సర్కిల్, ఇట్లాంటి మైండ్ సెట్లో ఉన్న ఈ పర్సన్ మీరు చాలా మార్చారు. ఈరోజు తను పూర్తిగా కానీ ఎంతో కొంత చేంజ్ రావడానికి తను ఏంటో మేబీ కెరియర్ పరంగా స్టాండ్ తీసుకొని జాబ్ చేస్తుండొచ్చు, బిజినెస్ పరంగా గ్రోన్ అయి ఉండవచ్చు, ఏదో ఒక విధంగా ఒక అచీవ్మెంట్ అయితే సాధించారు. దీనికి అంతటికీ కారణం మీరు. బట్ మీరే తన లైఫ్లో లేరు, స్ట్రెస్ స్ట్రెస్ తీసుకుంటున్నారు. నువ్వెందుకు దూరం అయ్యావు, నన్నెందుకు దూరం పెడుతున్నావు అనేది కనబడుతుంది. చాలా మిస్సింగ్ ఎనర్జీ. మళ్ళీ ఇప్పుడు మీతో రిలేషన్ ప్యాచప్ చేసుకోవాలి, రీయూనియన్ కావాలనుకుంటున్నారు వీళ్ళు. ఎమోషనల్గా చాలా డ్రై అయిపోతున్నారు, లో ఎనర్జీలోకి వెళ్ళిపోతున్నారు మీరు దూరం అయినప్పటి నుంచి. మళ్ళీ ఎట్లయినా సరే ఈ రిలేషన్షిప్ను ముందుకు తీసుకెళ్ళాలి, రీయూనియన్ అవ్వాలని చెప్పేసి మీ పార్ట్నరు ఆలోచిస్తున్నారు. అది. సో మీ పార్ట్నర్ మరి మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారో చూద్దాం. సో మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ లెటర్ పంపుతున్నారు? ఎస్, చూసారా, I love you unconditionally. ఇది ఒక్కటి చాలండి. మిమ్మల్ని బేషరతుగా వీళ్ళు ప్రేమిస్తున్నారు, నో డౌట్. చూడండి, you don't know how hard it was to let you go. You are the best thing in my life. నా లైఫ్లో నీకంటే ఎక్కువ ఎవరు లేరు. We will be together again. మళ్ళీ మనం కలుస్తాం. I am becoming a better person. It's time for me to heal now. ఇప్పుడు వీళ్ళు కొంచెం హీల్ అవుతున్నారు. I'm not available. ఓకేనా. You speak to me through music. ఏదైనా సాంగ్స్ వింటున్నప్పుడు మీరే గుర్తొస్తున్నారంట. So I hope that you can forgive me one day. ఏదో ఒక రోజు నువ్వు నన్ను క్షమిస్తావు, నాకు తెలుసు. కార్డ్స్ కూడా చూసారా ఎలా వచ్చాయో. సో ఇదండి ఈరోజు ఎనర్జీస్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.